ఏ
నా.
ఏ
నా.
అని సబ్జెక్ట్ వరని యాలో సరే
సబ్జెక్ట్ కాదు అది, సస్పెన్షన్.
100% ఏదో కన్ఫ్యూజన్ ఉన్నది మ్యాటర్లో.
నువ్వు కానీ ఇప్పుడు ఎత్తలేదు అనుకో, నువ్వే నష్టపోతావు.
నష్టపోతావా?
పెద్దోళ్ళ కాడ మెల్లగా పో, పిల్లోళ్ళ కాడ చూసి పో, ఏడపోయినా జాగ్రత్తగా పో.
అరే బాబా
ఎప్పటి నుంచి మోజు పుట్టింది, ఏంది కథ?
ఇదే ఒక 3 ఏళ్ళ నుంచి.
3 ఏళ్ళ నుంచి పిల్లోని కదా అప్పుడు.
నీకు 3 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచా?
మడ్డ ఉరిసి ప్రాంకు గ్రింగట్టి దెంగు తప్పులైనా నీకు. మడ్డ ఉరిసి ప్రాంకు గ్రింగట్టి దెంగు తప్పులైనా నీకు. AP 04 Ramapuram director you Yemareddy అన్న బండి తీపిచాడు.
4 Ramapuram director అనేసవాడా? ఏ ఆహా
వా ఇల్లు మిస్ ఉన్నాడే.
ఏమన్నా thanks ఏమన్నా ఇట్లాంటి మంచి బండి కోరిక ఇది తీపిచేసినావు సాల్. హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainments సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainments గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఏది నా పుల్లయ్యన్న మడ్డ కురిపించేట్టుకున్నావు?
ఏం కురిపింది రారా
యాడికి దగ్గర పోతున్నావు?
వారిని నిలబడ్డా.
నో మడ్డ ఉరిసి ప్రాంకు గ్రింగట్టి దెంగు తప్పులైనా నీకు. మడ్డ ఉరిసి ప్రాంకు గ్రింగట్టి దెంగు తప్పులైనా నీకు. మరి
ఏం తీర మీరు చూడు,
బాగుండవా?
బాండయ్యే
నీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తామని తీసుకొచ్చి.
మడ్డ గురించి మీ సర్ప్రైజ్ గిఫ్ట్లు వద్దు.
చిల్ల అవుతావు, చిల్ల అవుతావుదే కానీ సిరం సీరియస్
నువ్వు కానీ ఇప్పుడు ఎత్తలేదు అనుకో, నువ్వే నష్టపోతావు.
నష్టపోతావా? చాలా బాధపడతావు నువ్వు, నష్టపోవురా.
నా మడ్డపై నష్టపోతే మడ్డ గురించి మీరు మడ్డల పాలు వేస్తారు. నాకు అర్థం
చెయ్యమన్నాక చెయ్యము, సీరియస్ మ్యాటర్ ఇది. ఏ నవ్వద్దు
వద్దునైనా
సీరియస్ రా, నిజం
నవ్వద్దు.
మీరు ఏందో శరీరానికి దొంగ ఇక్కడ నేను నా
నిజం రా, ఉండరా అని సబ్జెక్ట్ వరని యాలో
సబ్జెక్ట్ కాదు అది, సస్పెన్షన్,
100% ఏదో కన్ఫ్యూజన్ ఉన్నది మ్యాటర్లో.
సర్ప్రైజ్.
సబ్స్క్రైబ్.
మీరు ఏందో
సరేలే, కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకో,
రెడీ ఉండరా, రెడీ ఉండరా, మోకాల మీద చెప్తా.
నో నో
మోగాల మీద కూకో,
మోకాల మీద కుక్కో, మోకాల మీద కుక్కలు పోయి.
కూకోరా, ఏం కాదురా, థ్రిల్ అవుతావు, థ్రిల్ అవుతావు.
రెడీ, 1 2 తీయాలన్నా ఉప్పలయ్య
తీ
నా
తీయమంటావా?
తీ తీ
రెడీ, 1 2 3.
2 3.
సర్ప్రైజ్.
ఏంద్రా
ఏంది అది?
ఏంది లేయి, లేసి తీ, గుడ్డ తీ, గుడ్డ తీ.
గుడ్డ తీ తీరా.
ఏయ్ కొట్టు పుల్లయ్య, కొట్టు.
బండి గిఫ్ట్
ఎప్పటి నుంచి అడుగుతున్నా కదరా, ఎట్టుంది?
బండి చూడరా మరి.
ఏ ఏ అట్టుండాలా? ఓ కొట్టాడు ఇట్టాడు బా. చూడు, స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి.
ఇల్లు ఎక్కువ ఎక్కురా ఎక్కురా.
ఇవన్నీ వద్దులే, కానీ
అది బండి
నీకంటే తెలిసిన ఏమన్నా చెప్పిందన్నా?
మన బర్త్డే
ఏమన్నా చెప్పినాడు లేరా, తెమ్మని తెమ్మని చెప్పినాడు, తెచ్చినాంలే ఇంకా.
ఏమన్నా తెప్పించాడా?
కానీ ఎట్టుంది?
అంటే బర్త్డేకి ఇవ్వాల్సింది ఇది ఇచ్చాం.
నా స్టార్ట్ చేస్తానా?
తిల్లు.
చెయ్యి. గేర్లు ఉందో చూసుకో ఫస్ట్.
లేదులే.
బొమ్మ నడిపించావే.
వద్దు, అందుకే చెప్తా, మళ్ళీ మళ్ళీ చేతులు చెప్తా. బండి గురించి చెప్పండి, ఓ స్టార్ట్ చేచ్చట.
ఏంది నా బండి నా?
బండేనా నువ్వు?
బండి నీ అభిమానం వారని.
కానీ కానీ కానీ.
నేను అభిమానం కాదు, ఈ చేటలు చూస్తే మన దింగులు ఇచ్చేట్టున్నాడు బండి తీసుకొచ్చినాక.
ఉంటా కొట్టి నువ్వేనంటే పైకి లేపావు.
రే అవరే రే చెప్పి మళ్ళీ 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 కొడుతులే, మళ్ళీ కొడుతులే.
అయ్యబ్బా, నీ సంతోషం చచ్చిపోతున్నావు నేను.
కానీ ఒక్క నిమిషం ఉండు చెప్తా.
చెప్పునా.
బండి తీపిచ్చినట్టు కాదు, తీపిచ్చినాడు ఆయన నీ మీద ప్రేమతో తీపిచ్చినాడు అనుకో. ఎట్ట పోవాలి తెలుసా? 120 130 పోకూడదు, మెల్లగా పో.
మెల్లగా పోవాలా,
సందులలో గిందులలో పిల్లోళ్ళు ఉంటారు, మెల్లగా పోవాలా. మెడదెబ్బలు తాగకూడదు. రేపు ఆ మనిషి తీపిచ్చాడని చెప్పి ఆ మనిషిని తెంగకూడదు ఎవరు.
సరే.
మెడదెబ్బలు తాగకూడదు. రేపు ఆ మనిషి తీపిచ్చాడని చెప్పి ఆ మనిషిని తెంగకూడదు ఎవరు.
సరే.
ఎక్కడో కొడుతుంది సీనా. నమ్ముతారు మళ్ళా.
సరేనా? మమ్మల్ని ఇదో వీడియో మేము ఉండము, మమ్మల్ని దెంగుతారు.
సరే.
నువ్వేం చేసినా మా మతికిలో పెట్టుకొని మమ్మల్ని చేయాలా.
సింహమైనట్టు పోవాలా మెల్లగా.
నువ్వు మెల్లగా పోవాలా, ఎట పోయి అటు పోవాలా.
అది నాకు కాదు, నేను ఎప్పుడో తోలేది. ఏమన్నా కానీ ఉంటుంది.
నీకని గిఫ్ట్ ఇమ్మన్నాడు పోయ్.
ఏముంది?
నాకు ఇచ్చాడా భయ్? ఉన్న ఎంత మంచోడు.
మంచోడే, దెంగరాకూడదు దెంగులు.
అదే మంచోడని మళ్ళీ మమ్మల్ని దిగించావు.
AP 02
మంచోడు మంచోడి వంటే రాంబాబు, నువ్వు మంచం కిందికి దూరినవుర రాంబాబు.
C 8019
80 ఇప్పుడు అవసరం ఆ నెంబర్లు చెప్పను.
నీకే కదా ఇచ్చింది నేను.
191.
ఎట్టుంది బండి? నువ్వు మాత్రం మెల్లగా పోవాలా, మెడదెబ్బలు లేకూడదు, సరేనా?
సూపర్ ఉంది. డిస్క్ కూడా మళ్ళా.
కస్టమైజ్ చేయించాం పోయి.
డిస్కు, బంపర్లు, అద్దాలు, ఇండికేటర్లు, ట్యాంక్ బా రై రై రై.
మొత్తం అన్నీ
అదే అదే అయ్యా వద్దు అయ్యా, మెడదెబ్బలు తెచ్చేది అంటే మెల్లగా పోవాలా.
పెరకాకు పెరకాకు.
మళ్ళీ ఇంటికి పోయినాక మొత్తం అన్ని పీక్కు, ఓకేనా?
అందులో ఫోన్ చేసి
Yamaha make in India.
Yamaha కానీ ఇక ఎట్టుంది బండి చెప్పు, చెప్పు మాటలు చెప్పు, ఏమన్నా నాకేం చెప్తావు చెప్పు.
బెమ్మన ఉంది. ఏమన్నా thanks ఏమన్నా ఇట్లాంటి మంచి బండి కోరికేది తీపిచ్చేసినావు చాలు.
చాలు.
చాలు, బాగా ఎంజాయ్.
ఓకే, సంతోషం కదా, సంతోషమే కదా.
సూపర్.
అబ్బా, ఆ గుడ్డలు వదిలిగినప్పుడు అనుకునేలే సంతోషమే.
గుడ్డలు బలిగినాడు. అదే అది వద్దు, నువ్వు ఎందుకురా స్వామి మళ్ళీ చెప్తావు వానికి?
అబ్బా మళ్ళా
ఏ ఆహా
వా ఇల్లు మిస్ ఉన్నాడే.
మిస్
అయితే బండి వచ్చింది, నువ్వు మెల్లగా వస్తామే.
చెమట కారిపోతున్నా కానీ బండి ఆనందం.
ఈ వ్యవహారం చూస్తే భయం వేస్తుంది. ఒరే రొట్టె భయం వేస్తుంది నీ ఊయి ఊయి అంటే.
అదే సందులో మెల్లగా పోతాడు.
దాని సౌండ్ చూసినావా ఎట్లయ్యా?
నువ్వు ఇప్పుడే ఊయి అనిపించాను.
సౌండ్ ఎట్టుంది చూసినావా? పెద్దోళ్ళ కాడ మెల్లగా పో, పిల్లోళ్ళ కాడ చూసి పో, ఏడపోయినా జాగ్రత్తగా పో.
మెల్లంగా పో.
పిల్లల కాడ మెల్లవు, పెద్దోళ్ళ కాడ మెల్లవు, చిన్నోళ్ళ కాడ పెద్దోళ్ళ మెల్లపో.
చూసిపో. మెల్లగా పో.
సరే.
అది నువ్వు 10th pass అయినావు, కాలేజ్ పోతావు, పిల్లోడు అని తీపిచ్చాడు.
మెల్లంగా పోతాం అది జాగ్రత్తగా పో.
కాలేజ్కి ఎట్ట పోవాలా? ఒక మంచి ఒక డీసెంట్గా పోవాలా, అర్పించుకుంటూ పోకూడదు.
అరిపించకుండా పోకూడదు.
అరిపించకూడదు, శబ్దం కూడా రాకూడదు.
అది శబ్దం వచ్చేదిలే కానీ.
ఏం లే, మన శబ్దం
కాదురా, ఏమన్నా ఎన్నో బండ్లు చూపించి తీసుకోలేదంటేనే Rx 100 కావాలని అంటేనే ఏమి అది?
ఇది ఒక ఫీలింగ్.
ఏం ఫీలింగ్?
ఫీలింగా
ఇది ఒక ఫీలింగ్.
ఏం ఫీలింగ్?
ఫీలింగా
వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
ఇదే కావాలన్నాడు బా.
ఏమో అది ఏమంటే దాని సౌండ్ గురించి అంటా నాకు తెలిసి కదరా.
సౌండు అబ్బా
ఆహా, సౌండ్ కాదు, దీన్ని పికప్ ఎట్లుంటుంది అంటే అట్టుంటుంది.
పికప్ ఉంటుంది కానీ నువ్వు హ్యాండిల్ చేయగలగాల.
బాగుంటుంది.
సరే.
ఊరికే పోవడం కాదు.
సరే.
ఎట్లా చెప్పు, దీని మీద నీకు ఎప్పటి నుంచి మోజు పుట్టింది, ఏంది కథ?
ఇదే ఒక 3 ఏళ్ళ నుంచి.
3 ఏళ్ళ నుంచి పిల్లోని కదా
నీకు 3 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచా?
8th class నుంచి.
వా సరే కానీ రా బా చెప్పు.
8th class నుంచి.
8th class నుంచే?
బా నచ్చింది నాకు.
మా కొంపలో ఇంకా తీపిలే కదరా.
పైచానా రెండు వేచానా,
నీకు చూపించా అంటే ఏమన్నా పర్వాలా,
యాడికి? ఏ యాడికి?
రెండు వేచానా.
మళ్ళా మెల్లగా నీకన్నా ఉంటుంది.
ఏంది ఎవరైనా మళ్ళీ నీ కాడ అంటది కదరా.
ఒక 2 నిమిషాలు ఉండు.
సరే స్టాండ్ బి, Stand B.
బా ఉన్నా పక్కన పన్న పెట్టుకొని పనుకుంటా.
ఏ యాడికి పనుకుంటావు?
ఏ ఏంది అనుకుంటా, బండి మీద అనుకుంటావా?
కొంపలో దింగపోయేట్టున్నావు దీన్ని. Stand B, stand B,
చెమట కారిపోతుంది అన్న.
Stand B.
చెప్పు
మీరెవరికి నో
మాకేం వద్దులేరు స్వామి, మేము ఇచ్చి మళ్ళీ మేము తీసుకుంటాము.
మేమే తీసుకుంటాం.
ఏమన్నా నా మీద అభిమానంతో
అందుకని
నీ మీద అభిమానంతో ఇచ్చినాడు, నీ మీదనే తీసుకో.
తీపిచ్చాడు. యు ఏమారెడ్డి అని అయినా నాకు అభిమానంతో తీపిచ్చాడు.
తీపించినాడులే.
అందుకనే అభిమానం బాగా ఉండించుకుంటారా. నువ్వు అంటారు దింగావు.
AP Ramoji
AP 04 Ramapuram
AP 04 Ramapuram director you Emareddy అన్న ఆ బండి తీపిచ్చాడు.
4 Ramapuram director అనేసవాడా?
షడ్ షడ్ వేసాం.
సరేరా చెప్పు, మన ఆడియన్స్కి ఏం చెప్తావు చెప్పు.
ఫ్రెండ్స్, రాయలసీమ ఎంటర్టైన్మెంట్ ఛానల్ని మీరు చూసారు. ఇప్పుడు అఘోరి రీసెంట్గా వచ్చిన అఘోరి వీడియో కూడా చూసినారు. కానీ వ్యూస్ వచ్చినాయి కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోలేదు. మీరు త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ రాయలసీమ ఎంటర్టైన్మెంట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి మోర్ వీడియోస్ కోసము
రాయలసీమ ఎంటర్టైన్మెంట్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్
సబ్స్క్రైబ్ చేసి బెల్ గంటను కొట్టాలా?
బెల్
బెల్ గంట కట్టాలా,
ఏ యాడవే,
బెల్
బెల్ గంట కట్టాలా,
ఏ యాడవే
ఇవే తగ్గించుకుంటే మంచిది.
బెల్ గంట షేర్ చేసి,
బెల్లు గంట ఆడ సెల్లులో.
బెల్లు గంట.
షేర్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పు. కాదు చెప్పు.
షేర్, కామెంట్, లైక్, సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆదరించండి.
subscribe చేసుకొని మమ్మల్ని ఆదరించండి.
మీ ముందుకు మంచి మంచి వీడియోలతో మేము గరం దిగుతామండి.
మళ్ళీ వచ్చాం. Okay, thank you.
Okay, thank you.
కానీ నువ్వు మెల్లగా పో, ఇడుసు,
నువ్వు మెల్లంగా పో,
పోతున్నాను. మేరా
జాగ్రత్త పో.
అనుకుంటా పోయావు.
రంగిన వాళ్ళు.